నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలంలోని మోడల్ స్కూల్కు చెందిన ఇద్దరు విద్యార్థినీలు అదృశ్యమయ్యారు. నిన్న ఉదయం ఇంటి నుంచి పాఠశాలకు బయలుదేరిన ఇద్దరు విద్యార్థినీలు ఆచూకీ లభ్యం కాలేదు. ఆందోళనకు గురైన తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెంజల్ మండలం దూపల్లికి చెందిన ఇద్దరు అమ్మాయిలు మోడల్ స్కూల్లో పదో తరగతి చదువుతున్నారు. రోజూ మాదిరిగానే పాఠశాలకు వెళ్లిన విద్యార్థినీలు రాత్రి అయినా ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురై పోలీసులకు ఫిర్యాదు చేశారు. పాఠశాల ప్రిన్సిపల్ మాత్రం అసలు ఆ విద్యార్థినీలు పాఠశాలకే రాలేదని చెప్పారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విద్యార్థినీల ఆచూకీ కోసం గాలిస్తున్నారు.
పాఠశాల నుంచి ఇద్దరు అమ్మాయిలు కనబడట్లేదని చెప్పేసి నాకు నైట్ టెన్ థర్టీకి కాల్ వచ్చింది. తర్వాత ఏం జరిగిందని నేను క్లాస్ టీచర్స్కి కనుక్కోగా వాళ్ళు అసలు స్కూల్కే ఆ రోజు రాలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత మరి మిస్ అయినట్టుగా మరి వేరే పేరెంట్స్ కానీ మరి పోలీస్ వాళ్ళు కానీ నాకు కాల్ చేయడం జరిగింది. ఏం జరిగిందనే విషయాన్ని నేను కూడా తెలుసుకో తెలుసుకుంటున్నాను. మరి ఆ పిల్లలు ఎట్లా మిస్ అయ్యారు, మరి స్కూల్కి అయితే వాళ్ళు రాలేదు, ఇంటి నుంచి అయితే స్కూల్కి వెళ్తున్నా అని చెప్పేసి చెప్పారంట. కానీ స్కూల్లో మాత్రం వాళ్ళు అటెండ్ అవ్వలేదు. తర్వాత వాళ్ళు మిస్సింగ్ అని చెప్పేసి మాకు తెలియడం జరిగింది.